చాలా మంది సఫర్ అయ్యేది గ్యాస్ ప్రాబ్లం. గ్యాస్ పైకి రావడం వల్ల ఛాతి పట్టేయటము, లేకపోతే నోట్లో ఫుడ్ రావడము, తినలేని పరిస్థితి, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీనికి ఏమవుతుంది అని అంటే ఇక్కడ మనం తీసుకున్న ఆహారం పొట్టలో సంచిలోకి వెళ్ళాలి, వెళ్ళేది వన్ వే వాల్వ్ ఉంటుంది దీని ద్వారా చూసారంటే. సో ఈ మధ్యకాలంలో చూస్తుంటే చాలా మందికి అధికంగా ఆ వాల్వ్ సరిగ్గా పూర్తిగా లేకపోవడం వల్ల వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్, తినాలన్న ఆహారం భోజనం తినలేని పరిస్థితి ఉంటూ ఉంటుంది. సో దాని గురించి మనం సఫర్ అవుతూ మన యొక్క అలవాట్లు మానుకోవడము, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఈ రకంగా నా ఒకరికి ఒక రకంగా ఉండటం, ఇంకొకరికి ఒక రకంగా ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. అదే పరిస్థితిలో ఒకళ్ళు దానికి కొన్నిసార్లు ఏంటంటే ఎండాస్కోపీ ట్రీ మామూలుగా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో అవుతూ ఉంటుంది చాలా మటుకి, కొంతమందికి ట్యాబ్లెట్స్ అవుతుంది. ఇవన్నీ అవ్వకుండా ఉండే పరిస్థితులు కొంతమందికి ఉంటూ ఉంటాయి. ఆ పర్టికులర్ పరిస్థితి రెండు కారణాలు చూపించడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి సార్ దీనికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ రకంగా చేయించుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని హైటస్ హెర్నియా అంటాం. ఈ పొట్ట పై పై వరకు వెళ్ళిపోవడము, దాంట్లో ఇక్కడ గుండె ఉంటుంది, గుండె దగ్గరికి బరువుగా పడటం వల్ల ఛాతీ ఆయాసం ఇట్లాంటివి సఫర్ అవుతూ ఉంటారు. సో దాన్ని మళ్ళీ ఆ పొట్టని వెనక్కి తీసుకొచ్చి ఈ హోల్ ద్వారా దాన్ని టైట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మరీ టైట్గా అయితే ఆహారం లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. సో దానికి కావాల్సిన స్కిల్ అదొకటే కాకుండా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కడుపు ఉబ్బరం ఒకటి వస్తూ ఉంటుంది. సో వీటిని కంపేర్ చేయడం కోసము ఒక particular patient almost less than twenty four hours, ఒక రోజు అయింది పర్టికులర్ పేషెంట్ వినోద్ గారు అని. సార్ మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా సఫర్ అవుతున్నారు?
నేను టూ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను సార్. యాక్చువల్గా నేను వన్ ఇయర్ బ్యాక్ వేరే హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఎండోస్కోప్ చేశారు, మెడిసిన్స్ ఇచ్చారు. ఒక త్రీ మంత్స్ వాడాను. త్రీ మంత్స్ అంటే జస్ట్ లిటిల్ రిలాక్స్ ఉంది అంతే. ఆఫ్టర్ that మళ్ళీ సేమ్ అగైన్ నాకు మళ్ళీ మంటగా ఇక్కడ చేతిలో మంట వస్తుంది, స్టమక్లో వచ్చి బర్న్ అవుతున్నట్లు అనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ నాకు ఏం చేయాలో తెలియక కొన్ని ఆయుర్వేదిక్ మందులు కూడా వాడాను సార్. ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి వాడుతూనే ఉన్నాను, but there is no result.
okay Okay
So after that నేను మీ వీడియోస్ కొంచెం చూశాను సార్. నేను యాక్చువల్గా చూసి ఇక్కడ నాకు ఒక రిజల్ట్ నాకు కనిపిస్తుందేమో అని వచ్చాను సార్. నాకు మొన్న అడ్మిట్ అయ్యాను సార్. సండే నైట్ నాకు సర్జరీ చేశారు, ఎండో ఫండమెంటల్ అప్లికేషన్ చేశారు. నాకు ఎవ్రీథింగ్ ఫైన్. నేను నిన్న మార్నింగ్ మండే మార్నింగ్కి నేను లేచి నడవగలిగాను నడవగలిగాను
నడగలేరు. నార్మల్గా కొద్దిగా జ్యూస్ కూడా నిన్న తీసుకున్నారు.
తినుకుంటున్నాను. ఇప్పుడు నేను ఎవ్రీథింగ్ అంటే రాగి జావ తీసుకుంటున్నాను, బార్లీ జ్యూస్ తీసుకుంటున్నాను, కోకోనట్ వాటర్. నాకు యాక్చువల్ కొంతమంది అన్నారు త్రోట్ ప్రాబ్లం ఉంటుందేమో, లేదు, నాకైతే ప్రాబ్లం లేదు అంత.
సేమ్ కాంట్రాస్ట్ ఇదే ప్రొసీజరు ఈవిడ మా దగ్గర చేయించుకోలేదు. పేర్లు చెప్పొద్దమ్మా హాస్పిటల్లో. చూపించు. నువ్వు ఎన్ని రోజులు ఉన్నావు హాస్పిటల్లో?
నేను యాక్చువల్గా ఫస్ట్ ఫస్ట్ సర్జరీ చేశారు నాకు విజయవాడలో హాస్పిటల్లోని.
పేర్లు చెప్పకు.
అయితే ఎయిట్ డేస్ ఉన్నాను నేను హాస్పిటల్లో, ఎయిట్ డేస్ ఉన్నాను.
హాస్పిటల్లో ఎయిట్ డేస్ ఉన్నాం.
వన్ వీక్ నేను సర్జరీ అయిన తర్వాత ఓన్లీ వాటరే వన్ వీక్ వరకు, కోకోనట్ వాటరే. కనీసం ఇడ్లీ కూడా నేను తినలేకపోయాను. అది ఎయిట్ డేస్ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా టూ మంత్స్ ఇంకా నాకు ఆహారం అనేది మింగుడు పడలేదు సార్ అసలు.
సో గోయింగ్ బ్యాక్ వినోద్ గారు, ఎవరైనా సర్జరీ చేసే ముందు ఆందోళన ఉంటుంది. సినిమాకి వెళ్ళేటప్పుడు సినిమా బాగుందా లేదా అని టికెట్లు కొనుక్కుంటూ అడుగుతాం కదా, అదే రకంగా మీ బ్యాడ్ లక్ కి ఆమె కింద కూర్చుంటుంది అడిగారు ఆమె, అవునా?
అవును సార్. అవును సార్. అవును సార్.
భయపడ్డారా?
నాకేం లేదు సార్ యాక్చువల్గా అయితే మీరు నాకు
అంటే ఆమె ఎక్స్పీరియన్స్ చెప్పింది కదా, ఆపరేషన్ చేయించుకుని మళ్ళీ ఓపెన్ చేయించుకున్నాను అని చెప్పి.
ఆ, అన్నది కొంచెం ఫియర్ అయితే ఉంది సార్. అన్ని మీరు నాకు ఎలా ఉందంటే ఫ్రమ్ స్టార్టింగ్ ఆల్మోస్ట్ నేను ఇక్కడికి వచ్చిన కాడ నుంచి కూడా మీ వర్డ్స్ నాకు ప్రతిదీ ప్రూఫ్ కనిపిస్తుంది. నాకు వన్ టు వన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను నాకు మొత్తం ఎవ్రీథింగ్.
ఓకే,
కొంచెం నాకేంటంటే భయం అనేది ఉంది, బట్ నాకేంటంటే సార్ ఉన్నారు ఒకటే కన్సర్న్ దాని మీద వచ్చేసాను సార్ నాకు. ఆ ధైర్యం నాకైతే ఇంకా
అంటే నేను నేనైతే భయపడతానండి, ఎందుకంటే ఒక అరగంటలో ఆపరేషన్ ఉందనగా ఇంకొక వ్యక్తి నేను ఈ సర్జరీ వేరే హాస్పిటల్లో చేయించుకున్నాను, నాకు పడలేదు, సార్ దగ్గర చూపించుకోవడానికి వచ్చారని చెప్పింది. మీకైతే
నాకు ఇంకోటి ఏంటంటే సార్, యాక్చువల్గా మనకు సిజరింగ్ చేసి అలాంటిదైతే నేను కొంచెం భయం వేసి ఉండేది మేబీ. ఆ టైప్ ఆఫ్ కాదని చెప్పేసి కొంచెం పర్వాలేదు అందరూ ఒకటి అంటే మనకు సెకండ్ డే నుంచి రిలీఫ్ ఉంటుంది అని చెప్పేసి అని నాకు హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంది. సో
ఓకే, అంటే మీకు వేరు వేరు ఒపీనియన్స్ వేరు వేరు హాస్పిటల్స్ కానీ చెప్పే ఉంటారు కదా.
అవును సార్.
సో ఈ రకంగా స్టమక్ ని మనం ఇట్లా ర్యాప్ చేసి పెట్టడం అనేది జరిగింది. సో చాలా మంది నేను చెప్పింది ఏంటంటే first few weeks few months ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంటుంది. అప్పుడు దాకా ఏంటంటే ఒక రకమైన అలవాటు మనకి, టేపులు తీయటము లేకపోతే గాలి తీయటం అన్నీ ఉంటుంది. ఇప్పుడు ఒకేసారి మనం ఇలా ర్యాప్ చేయడం వల్ల కొద్దిగా పట్టినట్టు ఉంటుంది. సో నేను వాళ్ళకి ఒక కపుల్ ఆఫ్ వీక్స్ కొద్దిగా మీరు జాగ్రత్త తీసుకోవాలని చెప్తూ ఉంటాను. సో నేను ఈ పర్టికులర్ విషయం చెప్పడానికి కారణం ఏంటి అని అంటే, ఎందుకు కొంతమంది పేషెంట్స్కి మంచి అవుట్కమ్స్ ఉంటాయి, కొంతమంది పేషెంట్స్కి డిఫరెంట్ అవుట్కమ్స్ ఉంటాయని చెప్పడానికి నా దగ్గర చాలా మంది వచ్చి సార్ ఈ సర్జరీ చేయాలి సార్ అని చెప్తుంటారు. అది సర్జరీ చేయాలా లేదా అనేది డాక్టర్కి వదిలేస్తాను, ఎందుకంటే ఆ టెస్టుల వల్ల మీకున్న సిమ్టమ్స్ వల్ల వాళ్ళు డిసైడ్ చేస్తారు. దానివల్ల అవుట్కమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. We have to choose the right patient. దానికోసం ఈ వీడియో చేయడం జరిగింది, కానీ ఒకళ్ళు గొప్ప ఒకళ్ళు తక్కువ అని కాదు. సో బేసికల్లీ అన్ని ఫ్యాక్టర్స్ కలిసి వచ్చి ఉండి, సో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా పిన్ని షీస్ గాట్ ఒక లింబ్ అబ్నార్మాలిటీ పోలియో ఉంటుంది. ఆవిడకి ఏమవుతుంది, ఆవిడ కూడా చాలా పెద్ద హైటస్ హెర్నియా ఉంది. సో ఆవిడకి సర్జికల్ రిస్క్ ఇంకా ఎక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి రిస్క్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో డాక్టర్ డిసైడ్ చేస్తారు, మీరు డిసైడ్ చేయొద్దు ఏం కావాలనేది. That's the message I want give. Thank you very much.